Welcome to J T V News. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను లక్షెట్టిపేట మండల ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పు శ్రీనివాస్ జాతీయ జెండా ఆవిష్కరించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఎందరో త్యాగాలను కృషి ఫలితమే నేడు అనుభవిస్తున్న స్వాతంత్ర్యమన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు బొప్పు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి సురేష్, కోశాధికారి తోట రవి, మంచిర్యాల జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తిరుపతి, ఉపాధ్యక్షుడు మల్లేష్, ఫోటోగ్రాఫర్స్ కూడెల్లి వరుణ్, భానుచందర్, మధుచారి, సతీష్, కమల్, శ్రవణ్, మేదరి శ్రీనివాస్, విజయ్, శ్రీనివాస్, కిరణ్, చిలువేరి ప్రేమ్ కుమార్, అనిల్, వినయ్, వెంకటేష్, నరేష్, మొగలి మధు, తిరుపతి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत माता की जय! जय जवान, जय किसान, जय जवान, जय किसान।
ఒకటి దగ్గర జరగండి, అందరు దగ్గర జరగండి. ప్రొఫెషనల్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.